ముప్పై ఐదేళ్ల క్రితం వచ్చిన కొదమసింహం ఒక చరిత్ర. మళ్ళీ ఆ చరిత్రను మరొకసారి ప్రేక్షకు ఈ తరం ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు నిర్మాత కె Nageswara Rao గారు. ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా ఆ సినిమా గురించి విశేషాలు మనం తెలుసుకుందాం. సార్, కంగ్రాచులేషన్ సార్, మరోసారి ఈ తరానికి మీ కొదమసింహం సినిమాని అందిస్తున్నారు. సో చిరంజీవి సినిమా సరిగా ఆడలేకపోయిన తర్వాత మీ ప్లానింగ్ ఎలా ఉంది? మళ్ళీ చిరంజీవితో ఒక సినిమా చేయాలనే ఒక ప్లానింగ్ ఎలా సాగింది? ఈ కౌబాయ్ సినిమా చేద్దాం అన్నప్పుడు ఆయన ఫీ రెస్పాన్స్ ఏందండి?
అంటే చిరంజీవి సినిమా యాక్చువల్గా అది ఒక యాంటీ హీరో రోల్ అండి. ఆ సినిమా మీరు చూసారో లేదో, యాంటీ హీరో రోలు.
అవును అవునండి,
అప్పటికి చిరంజీవి గారు హీరోగా ఎస్టాబ్లిష్ అయిపోయారు.
అవును,
ఆ యాంటీ రోల్లో ఆయన యాక్సెప్ట్ చేయలే ప్రజలు, జనం.
జనం, ఓకే, అవును అవును.
సో నెగిటివ్ రోల్, ఒక రకమైన నెగిటివ్ రోలు. సో నెగిటివ్ రోల్లో ఆయన యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఆశించిన ఫలితం రాలా ఆ సినిమాకి. సో ఈసారి మరి ఆయనతో డెఫినెట్ హిట్ కొట్టాలి, ప్లస్ గుర్తుండిపోవాలి ఆ సినిమా. ఏదో మామూలుగా డబ్బులు పెద్ద హిట్ అవుట్ ఈ మర్చి కొన్ని సినిమాలు మర్చిపోవచ్చు, బట్ మనం పెద్ద హిట్ కొట్టాలి, సినిమా కలకాలం అలా గుర్తుండిపోయే సినిమా అవ్వాలంటే ఆయన ఇంతవరకు చేయని ఒక క్యారెక్టర్ చేయించాలి. ఆయన ఇంతవరకు చేయని క్యారెక్టర్ మాకు ఆలోచిస్తే కౌబాయ్ చేయలేదు. సో కౌబాయ్ సార్ మీతో చేద్దాం అనుకుంటాం అనగానే ఆయన అదే ఒక చిన్న కాషన్ లాగే చెప్పారు, కాస్ట్ ఎక్కువ అవుద్ది మరి మీరు ఆలోచించుకోండి అని. పర్లేదండి, కాస్ట్ ఎక్కువైనా మాకు పోయిన సినిమాలో సినిమా ఆడలేదు కానీ మాకు లాభాలు వచ్చినాయి, ఈ సినిమాలో మాకు లాభం కన్నా మాకు ఆ సాటిస్ఫాక్షన్ ముఖ్యమండి అంటే ఆయన ఆయన ఫుల్ కోఆపరేషన్ చేశారు.
మీరు చెప్పారు ఈ సినిమాకి దాదాపు నాలుగు నాలుగు కోట్ల వరకు ఖర్చు అయిందని. సో ఈ సినిమా రిలీజ్కి ముందు ఎలాంటి బిజినెస్ సర్కిల్లో ఎలాంటి టాక్ వినిపించింది? రిలీజ్ తర్వాత మీకు ఎంత లాభం వచ్చింది?
అంటే మాకు కొన్ని కొన్ని జిల్లాలు అవుట్ రైట్ అమ్మామండి, ఒకటో రెండు జిల్లాలు మేము ఉంచుకున్నాం అది. సో మాకు అల్టిమేట్గా మేము ప్రాఫిటబుల్, అంత ఖర్చు పెట్టినా కూడా మేము ప్రాఫిట్ పొందాం. బట్ ఏంటంటే కౌబాయ్ సినిమాలకి రిపీట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది మామూలుగా జనరల్గా. మామూలుగా any mass picture for for that matter mass సినిమాలకి ఇప్పుడు మా గజ దొంగ ఉంది, రామారావుతో తీసింది. ఫస్ట్ టైము మా సినిమా కన్నా సర్దార్ పాపారాయుడు ఎక్కువ ఆడింది, ప్యారల్గా జరిగింది మా రెండు.
అవును.
బట్ రిపీట్ రన్ వచ్చేసరికి మా దాని ముందు ఆగదు ఏ సర్దార్ పాపారాయుడికి మా దాని ముందు, ఎందుకంటే మా సినిమాలకి రిపీట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో కొదమసింహం కూడా ఖర్చు ఎక్కువైనా కూడా మాకు రిపీట్ వాల్యూ బాగుంటుందని చెప్పి అంత ఖర్చు పెట్టి తీసాము.
ఇప్పుడు రీ రిలీజ్ చేయాలని ఫోర్ కేలో లేటెస్ట్ టెక్నాలజీ చేసి రిలీజ్ చేద్దామని చిరంజీవి గారికి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటండి?
అంటే ఆయన ఆయనకి ఈ సినిమా అంటే ఇష్టం. ఆయనకు యాక్ట్ చేసిన ఒకే ఒక కౌబాయ్ సినిమా కదండి. న్యాచురల్గా ఆయనకి ఏ హీరో అయినా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక ఒక కౌబాయ్ సినిమా మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నట్టు, పైగా ఆయనకి తెలుసు ఇది నెగిటివ్ ఉందని. మిగతా వాళ్ళకి నెగిటివ్ లేవు కానీ మాకు ఈ సినిమాకి నెగిటివ్ ఉంది. సో నెగిటివ్లోంచి తీసే ప్రింట్ పర్ఫెక్ట్ ప్రింట్ వస్తుంది, almost as good as new movie అంత క్వాలిటీ వస్తుంది. సో ఆయనకి ఆ సంగతి తెలుసు కాబట్టి ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చిరంజీవి గారికి సత్యనారాయణ కైకాల ఫ్యామిలీకి చాలా గొప్ప అనుబంధం ఉంటుంది. సో ఆ అనుబంధం సినిమా మేకింగ్లో కానీ పర్సనల్ రిలేషన్లో ఎలా ఉంటుందండి?
అంటే అది ఎక్కడే మొదలైందంటే అండి, మా బ్రదరు సత్యనారాయణ గారును రామలింగయ్య గారు బాగా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్, మామూలు కాదు. అంత కలిసిమెలిసి ఉండేవాళ్ళం మెడ్రాస్లో. చిరంజీవి గారు కూడా ఆ ఫ్యామిలీలోకి వచ్చారు కదా, సో దాంతో ఆ రిలేషన్షిప్ ఆయన ఆయనతో కూడా కంటిన్యూ అయింది, అలా ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ లాగా. అది
లెజెండ్ సత్యనారాయణ గారు మన మధ్య నుంచి వీడిపోయినప్పుడు కూడా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ వచ్చారు. చాలా వాళ్ళు భావోద్యానికి లోనయ్యారు. సో ఇప్పటికీ వాళ్ళ వాళ్ళ వాళ్ళతో అనుబంధం ఎలా ఉంటుందండి?
అంటే మా బ్రదర్ అంటే అందరూ ఇష్టపడేవారండి, ఎందుకంటే అందరితోటి బాగుండేవారు మా బ్రదర్. అందరు హీరోలు ఉంటే రామారావు గారి నుంచి తీసుకుంటే రామారావు గారు, నాగేశ్వరరావు, కృష్ణ, సోమరావు, చిరంజీవి గారు అందరికీ ఇష్టం మా బ్రదర్ అంటే. ఎందుకంటే నాన్ కాంట్రవర్సీ, కాంట్రవర్సీ లేకుండా అందరితోటి బాగుంటారు. అది మా బ్రదర్ అంటే అంత ఇష్టం వల్ల నిజంగా ఆయన చనిపోయినప్పుడు వాళ్ళు నిజంగా చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మెంబరు మిస్ అయ్యామనే ఒక ఫీల్ తోటి వాళ్ళు నిజంగా స్పందించారు.
వాళ్ళ
అది
సో దాదాపు ఐదు ఆరు దశాబ్దాల ఒక జర్నీ ఉంటుంది చిరంజీవి గారి ఫ్యామిలీకి, కైకాల ఫ్యామిలీకి. సో ఈ జర్నీలో మర్చిపోలేని అనుభవం, అనుభూతులు ఏమున్నాయి సార్?
అంటే ఇప్పుడు ఇంత లాంగ్ రిలేషన్షిప్లో చాలా ఉంటాయండి, బట్ ఒకళ్ళ మీద ఒకళ్ళ అభిమానం అనేది ఇంపార్టెంట్. అది ఎంత అభిమానం, ఏ సందర్భంలో ఎంత అభిమానం చూపించారు అనే దానికన్నా ఇంత లాంగ్విటీ అభిమానం ఉండటం అనేది గొప్ప. అది ఎంత లాంగ్ పీరియడ్లో అభిమానం చెక్కు చెదరకుండా అలాగే బోత్ సైడ్స్ ఉండటం అనేది గొప్పది. వన్ సైడ్గా ఉండటం అనేది గొప్ప కాదు. మాకెంత అభిమానం ఉందో మేమంటే కూడా వాళ్ళకి అంత అభిమానం ఉండటం, ఇంతకాలం అది కొనసాగడం అనేది గొప్పది.
సార్, చిరంజీవి గారు కానీ రామ్ చరణ్ కానీ మీరు అడిగితే సినిమా చేయడానికి ఎప్పుడు రెడీ ఉంటారు. సో మీ మీ వైపు నుంచి ఆ ప్రపోజల్ వెళ్ళడం లేదా, వాళ్ళ నుంచి రావడం లేదా?
ఇవాళ ఫిలిం మేకింగ్ చాలా కష్టం అయిపోయిందండి. ఇదివరకు అంత ఈజీ కాదు. అంటే ఇదివరకు ఒక డిసిప్లిన్తో చేసాం మేము.
ఓకే
ఇవాళ ఆ డిసిప్లిన్ చల్లదు.
ఓకే
ఇవాళ పరిస్థితులు వేరు. మరి ఆ పరిస్థితులకి అలవాటు పడిన వాళ్ళం ఇమ్మడలేమేమో అని మేమే అంత ముందుకెళ్ళట్లేదు అది.
సో ఈ సినిమాకి మోహన్ బాబు ఒక అసెట్ అండి. సో మోహన్ బాబు క్యారెక్టర్ గురించి, మోహన్ బాబుతో ఉన్న అనుబంధం గురించి చెప్పండి.
మోహన్ బాబు కూడా మా బ్రదర్ తోటి చాలా బాగుంటారండి. వాళ్ళు కూడా మాకు మెడ్రాస్లో అంతా దగ్గర పక్క పక్కన ఉండేవాళ్ళం. అంటే ఇక్కడంటే దూర దూరాలు కానీ మెడ్రాస్లో ఒక కిలోమీటర్ రేడియస్లో అందరి ఇళ్ళు ఉండేవి. సో రెగ్యులర్గా కలిసేవాళ్ళం అక్కడ. సో ఆ మోహన్ బాబు గారు కూడా మా బ్రదర్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు కూడా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు. సో మేము అడగగానే ఆయన హ్యాపీగా చేసాడు ఈ క్యారెక్టర్. ఆయన ఒక పక్క ఆ రోజులో కొన్ని హీరో లాంటి క్యారెక్టర్లు చేస్తూ కూడా, బట్ మేము అడగంగానే దీంట్లో విలన్ కామెడీ విలన్ అయినా కూడా దీంట్లో పేరు వచ్చే ఆస్కారం ఉందని తెలుసు ఆయనకి. సో ఆయన మేము అడగంగానే యాక్సెప్ట్ చేశారు.
సార్, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక నిర్మాతకు ఒక మీరు రెస్పెక్ట్ లేదు అని మీరు కూడా అన్నారు. ఒక నిర్మాత ఒక క్యాషియర్గా మారారు మారారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. దీని మీద మీరేమంటారు సార్?
అంటే నేను కూడా వింటున్నానండి మీకులాగా. ఇప్పుడు నేను ప్రాక్టికల్గా దిగితే నాకు తెలిసేది, వాళ్ళ నేనంటే ఇవన్నీ విని నేను దిగట్లేదు.
ఓకే
ఎందుకంటే మీకు సెట్లో ఏం పని, మీరు క్యాష్ ఇచ్చి వెళ్ళిపోండి, మేము మేము చూసుకుంటాం కదా అనే పరిస్థితులు వింటున్నాను నేను. మరి చాలా దురదృష్టం, ఎందుకంటే నిర్మాత ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ప్రోడక్ట్ ఇంకా బాగుంటుందండి. బేసిక్ ఇదివరకు చూడండి, విజయ ప్రొడక్షన్స్ నాగిరెడ్డి గారిని, చక్రపాణి గారిని, విజయ రాజేంద్ర ప్రసాద్, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారిని, సురేష్ రామానాయుడు గారు కానీ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యే ప్రొడ్యూసర్లు. వాళ్ళకి కథ తయారు చేసే కాడి నుంచి సినిమా రిలీజ్ వరకు ప్రతి డిపార్ట్మెంట్లోనే ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు. నాలెడ్జ్ ఉన్న నిర్మాత అంటే నాలెడ్జ్ లేకుండా ఇన్వాల్వ్ అయ్యారనుకోండి, అది దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. నాలెడ్జ్ ఉండి ఇన్వాల్వ్ అయితే సినిమాకి ఉపయోగం ఉంటుంది.
సార్, ఈ సినిమాకి సీక్వెల్ చేయడానికి అవకాశం ఉంది, అలాంటి ఆలోచన ఏమైనా ఉందా?
అంటే అదే చెప్తున్నాను కదండి, ఇవాళ కాస్ట్ భరించడం కష్టం అండి, చాలా ఎక్కువ అవుద్ది. ఇవాళ కౌబాయ్ సినిమా తీయడం అంత ఈజీ కాదు, ఇవాళ చాలా ఖర్చు అవుద్ది. మరి ఆ ఖర్చుకి మరి మరి ప్రిపేర్ అయితే దిగాలి తప్పితే ఆ ఖర్చుకి మనం అంత స్టేక్ మనకు అనవసరం అంటే దిగలేం కదా.
అంటే చేయాలనే ఆలోచన ఏమైనా ఉందా అండి సీక్వెల్?
అంటే ఇమ్మీడియట్గా అయితే లేదండి, ఏమైనా ఫ్యూచర్ గురించి తెలియదు కదా, ఇమ్మీడియట్గా అయితే లేదు.
Congratulations sir, thank you.
Thank you thank you.
Thank you.